క్రైస్తవులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక గుడ్ న్యూస్ చెప్పింది. అదేంటి అంటే క్రైస్తవులకు స్వయం ఉపాధి రాయితీ రుణాలు ఇవ్వబోతోంది. వాస్తవానికి గతంలో కూడా జగన్మోహన్ రెడ్డి అన్ని మతాలకు ఇప్పుడు అర్చకులకు జీతాలు ఇచ్చారు, అలాగే అక్కడ పాస్టర్లకు ఇచ్చారు, అలాగే ముస్లింలకు ఇమాములకు కూడా ఇచ్చారు. ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ప్రస్తుత కూటమి ప్రభుత్వం క్రైస్తవ యువతకు స్వయం ఉపాధి రాయితీ రుణాలు మంజూరు చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఏడాదికి గాను ఈ పథకం అమలుకు సంబంధించి నాలుగు పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఉత్తర్వులు కూడా జారీ చేసిందట. ఇందులో రెండు పాయింట్ నాలుగు మూడు కోట్లను రాష్ట్ర ప్రభుత్వం రాయితీగా అందించబోతోంది. అలాగే మిగతా మొత్తాన్ని బ్యాంకుల ద్వారా రుణంగా అందిస్తారు. రాష్ట్రంలో క్రైస్తవ మైనారిటీల సంక్షేమానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది అని చెప్పడం, ఇచ్చిన హామీలన్నీ నెరవేరుస్తున్నామని చెప్పడం మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఎన్ఎండి ఫరూక్ ఈ విషయాన్ని అయితే వెల్లడించారు. అంటే ఇక్కడ ఏంటంటే క్రిస్టియన్గా ఉన్న యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి స్వయం ఉపాధి, వాళ్ళు ఏమన్నా క్రిస్టియన్స్లో వాళ్ళు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడాలి, వాళ్ళు సొంతంగా ఏమన్నా వ్యాపారాలు చేయాలి అనుకుంటున్నప్పుడు వాళ్ళకి ఈ స్వయం ఉపాధి రుణం అయితే వాళ్ళకి అందుబాటులో ఉంటుందనేది దీనికి సంబంధించిన పూర్తి మార్గదర్శకాలు ఏంటనేది వెలువడ వెలువడించాల్సి ఉంది. కాకపోతే బ్యాంకుల దగ్గరికి వెళ్తే ఈ మైనార్టీ రుణాలు అంటే ఇందులో రాయితీ ఇస్తారు. ఇప్పుడు బ్యాంకులు ఆల్రెడీ మైనార్టీ రుణాలు ఇస్తున్న నేపథ్యంలో అందులో ఇప్పుడు రాయితీ అయితే సబ్సిడీ ప్రభుత్వం భరించబోతోంది. ఇది క్రైస్తవులకి, క్రైస్తవ యువతకి ఒక రకంగా గుడ్ న్యూస్.